భద్రాచలం రెండు తెలుగు రాష్ట్రాలకి సంయుక్తంగా ఉన్నప్పుడు భద్రాచల రాముల వారి గుడి ఈ రోజు కూడా మనం శ్రీరామనవమి వచ్చినా పెద్ద పండగ వచ్చినా రాముల వారిని దర్శించుకొని అందరం కూడా తనివితీరా రాముల వారి గుడికి వెళ్ళి కళ్యాణం చేయించి తనివితీరా ప్రశాంతిని వస్తాం. మరి అటువంటి రాముల వారి గుడి దేవస్థానం యొక్క భూములు ఒకటి కాదు, రెండు కాదు, 50 కాదు, 100 కాదు, 916 ఎకరాలు. ఇది వివరాల్లోకి వెళ్తే కనుక మనం చూస్తే పురుషోత్తపట్నం, ఎట్టిపాక మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లాలో పురుషోత్తపట్నం అనే గ్రామం ఉంది. అసలు ఈ గ్రామం ఎలా ఏర్పడిందంటే సోమరాజు పురుషోత్తమ దాస్ అనే ఒక వీరభక్తుడు, శ్రీరామచంద్ర ప్రభువుకి ఒక వీరభక్తుడు 917 ఎకరాల భూమిని సాక్షాత్తు మీరు చూడండి పాస్ పుస్తకాలు, శ్రీరామచంద్రుల వారి పేరుతో శ్రీరామచంద్రుల వారి ఫోటోలు ఏవైతే ఉన్నాయో ఆ ఫోటోని కూడా పాస్ పుస్తకాల్లో, రిజిస్ట్రేషన్ ఆఫీసులు డీడుల్లో కూడా ఈ పాస్ పుస్తకాలే ఉంటాయి. ఈరోజు మనం వెళ్తే ఆ ఊరు పేరు ఏంటండి? పురుషోత్తపట్నం గ్రామం. ఈ దాత ఎవరైతే దాత ఉన్నారో 917 ఎకరాల భూమి స్వామివారి మాన్యానికి ఇచ్చి ఇందులో ఏదైతే ఉందో అక్కడ కొంతమంది ప్రజలు ఎవరైతే చుట్టుపక్కల నివసించే వాళ్ళు ఉన్నారో వారు అక్కడ ఒక 10 కుటుంబాలు 20 కుటుంబాలు ఉండేవి గతంలో. దీన్ని తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ భూములు ఈ మండలాలు ఏవైతే విలీన మండలాల్లోకి వచ్చాయో రాముల వారి దేవస్థానం తెలంగాణలో ఉన్నా ఈ భూములు నైతికంగా ఆంధ్రప్రదేశ్ భౌగోళికంలో ఉన్నాయి. ఈ భూముల మీద వైసీపీ వారు కన్నుపడ్డది. ఎంత అరాచకమో చూడండి. ఎవరికైనా అసలు ఇంతగానో అరాచకం చేయాలని గుర్తొస్తాయా? వీరికి గుర్తొచ్చింది ఏంటంటే డైరెక్ట్గా భద్రాచలం దేవస్థానం వారి భూములు మన ఆధీనంలో ఉన్నాయి కాబట్టి మనం ఏం చేసినా చెల్తాయి, మనం ప్రభుత్వాన్ని అడ్డు పెట్టుకొని ఈ భూముల్ని ఎలా కొట్టేయాలి. నిత్యం నీటి సరఫరా, రెండు పక్కలా కూడా నిత్యం నీటి సరఫరా ఉండే భూములు 917 ఎకరాల భూముల్ని కొట్టేయటానికి పెద్ద స్కెచ్ చేశారు. ఈరోజు 2 రోజులు 3 రోజుల కిందట ఈ విషయం తెలుసుకొని దేవస్థానం వారు ఉరుకులు పరుగులు పెట్టుకుంటూ ఆ భూమి దగ్గరికి వెళ్ళారు. ఏమయ్యా రామువారి ఎప్పుడో గోడలు ఉన్నాయి ఇక్కడ, ఇవన్నీ ఏమైనాయి, ఏంటి అసలు ఈ భూములు ఏంటి, ఈ కథ ఏంటి, మీరెవరు అసలు దీనిలోకి రావటానికి అంటే MPTC Ramireddy, YSR Congress party MPTC Ramireddy అనే వ్యక్తి వాళ్ళ జనాలతో ప్రొక్లైన్లు పెట్టి ట్రాక్టర్లు పెట్టి భూమిని దున్నటం మొదలుపెట్టాడు. ఏకంగా 110 ఎకరాల్లో స్వామివారి గోశాలు ఉంటే గోశాలని కూడా ట్రాక్టర్లతో పెట్టి అక్కడికి వెళ్ళే వీలు లేకుండా 6 అడుగులు లోతు గుంటలు తీశారు. అంటే రామాలయం సిబ్బంది ఎవరిని అడుగు పెట్టనీయకుండా చేశారు. ఈ విషయం తెలిసి అక్కడ ఉన్న రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి, అక్కడ ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, కలెక్టర్కి తక్షణమే ఇన్ఫార్మ్ చేశారు. అయినా ఎటువంటి చర్యలు లేవు. యథావిధే కదా, అసలు ఎటువంటి చర్యలు ఉండవు కదా. మనం ప్రభుత్వంలో ఉన్న వ్యక్తులు ఎవరైతే పెద్ద వ్యక్తులు పనిచేస్తే తప్పుడు పనులు, ఎటువంటి తప్పుడు పని చేసినా చర్యలు ఉండవు కదా. వారు చేసి చివరికి భద్రాచల రాముడు వారి పాసు పుస్తకాలు ఏవైతే మన పాసు పుస్తకాలు ఉన్నాయో వీటన్నిటి మీద కూడా విచారణ జరిపించి దీన్ని న్యాయం చేయమని సాక్షాత్తు భద్రాచలం రాములు వారి గుడి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఉన్నారో వారు లెటర్ రిలీజ్ చేశారు. హైకోర్టు ఆర్డర్స్, ఎవరైతే అఘాయిత్యులు ఈ భూమిని కొట్టేయడానికి ప్లాన్ చేసి వీళ్ళని ఇబ్బంది పెడుతున్నారో వీళ్ళు కోర్టుకు వెళ్ళి ఒక ఎఫిడవిట్ తెచ్చారు. నిసి ఆర్డర్స్ జారీ చేసింది కోర్టు. ఇమ్మీడియట్గా నిసి ఆర్డర్స్ జారీ చేస్తే సంబంధిత 14 డిపార్ట్మెంట్లకి పూర్తి స్థానంలో ఎటువంటి రక్షణా చర్యలు కూడా ఈ రోజు వరకు కూడా 14 రకాల డిపార్ట్మెంట్లు అక్కడ ఉన్నా కూడా ఈ సంబంధిత డిపార్ట్మెంట్లు ఎవ్వరూ కూడా దీని మీద యాక్షన్ తీసుకోవాలా. రెవెన్యూ వారు కానివ్వండి, రిజిస్ట్రేషన్ ఆఫీస్ వారు కానివ్వండి, పోలీస్ వారు కానివ్వండి, ఎండోమెంట్ వారు కానివ్వండి, ఎన్ని అంటే సాక్షాత్తు శ్రీరామచంద్ర ప్రభువులు వారి భూమిని కూడా మీరు వదలట్లేదంటే ఈరోజు ఎంత విచిత్రంగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారు.